తెలంగాణ సర్కారు టాలీవుడ్ కు ఓ సూచన చేసింది. టికెట్ల రేట్లను పెంచుకునుడు కాదు, సమాజ బాధ్యతను నిర్వర్తించాలని చెప్పి కూడా సూచన చేసింది. సినిమా ప్రారంభానికి ముందు నటీనటులతోని డ్రగ్స్, సైబర్ క్రైమ్ మీద అవగాహన కల్పించేటట్టు ఒక వీడియోను చేయాలని, అట్లా చేసుకున్న వాళ్ళకే వాళ్ళ సినిమాకు సంబంధించి రేట్ల తగ్గింపు, పెరుగుదలకు వెసులుబాట్లు కల్పిస్తామని అన్నారు. ఈ మేరకు సదరు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసిండు CM revanth reddy sir. ఇక మీద ఇట్లా డ్రగ్స్, క్రైమ్ మీద అవగాహన కల్పించేటట్టు వీడియోలు చేసిన వాళ్ళకే మేము సానుకూలంగా స్పందిస్తాం, లేకపోతే ఇవన్నీ జాంతానై చెల్తానై అనుకుంటూ వచ్చిండు. ప్రతి ఒక్కరూ చిరంజీవి సార్ను ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన సినిమాలల్లో తోపే కాదు, సమాజ సేవల కూడా స్టార్ అని చెప్పి నిరూపణ చేసిండు. ఆయనకైనా స్వచ్ఛందంగా వచ్చి ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి జనాలను కాపాడే దిశగా ప్రభుత్వానికి సహకారం చేస్తా ఒక వీడియో విడుదల చేసిండ్రు. మిగతా హీరోలు ఎందుకు చేయరు అంటే మీకు పైసలు పెరగాలంటేనేమో వచ్చి మీరు అడుగుతారు, లేకపోతే మీరు రియాక్ట్ కారా? సమాజం మీద బాధ్యత ఉండదా? ఎట్లా ఎవడు ఏమైనా కూడా మీకేం సంబంధం లేదా? పట్టించుకోవాలి కదా, చూసుకోవాలి కదా అని జరంతా గట్టిగానే గరమైండు. చాలా మంది టాలీవుడ్ నుంచి పెద్ద పెద్ద నిర్మాతలు మా ప్రభుత్వాలకు అర్జీలు పెడుతుంటారు. మా సినిమా భారీ బడ్జెట్ తో వస్తున్నది, మాకు వెసులుబాటు కావాలి, టికెట్ రేట్లు పెంచాలి, ఎక్కువ షోలు పడేటట్టు చూడాలి, పలానా పలానా ఫంక్షన్లకు పర్మిషన్లు కావాలని మాకు అడుగుతుంటారు. ఈ సినిమా వాళ్ళు ఎట్లయితే అడుగుతున్నారో వాటికి తగ్గట్టుగానే ప్రభుత్వం సానుకూలంగా స్పందించుకుంటా మీకు కావాల్సిన అన్ని ఇస్తున్నది. మరి అసలు అప్పుడు మీరు ఎట్లుండాలి? ప్రభుత్వానికి ఆసరాగా ఉండాలి కదా. సమాజంలో ఏదైనా చెడు ఉంటే దాని మీద ఉద్యమం మీరు కూడా చేయాలి కదా మాతో పాటు. అందుకనే మీకు ఒక కండిషన్ పెడుతున్నా అని చెప్పి కండిషన్ కూడా పెట్టిండు revanth reddy సారు. మీ వ్యాపారం కోసం టికెట్ రేట్లు పెంచమని అడుగుడు మంచిగున్నది, కానీ సమాజం పట్ల కూడా బాధ్యతగా ఉండాలి. డ్రగ్స్, సైబర్ క్రైమ్ల మీద కూడా అవగాహన కల్పించేటట్టు సినిమాకు ముందు ఒక వీడియోను చేసి ఇస్తేనే కావాల్సినట్లు మీకు అనుమతులు మేము ఇస్తాం, మీకు అన్నిట్లలో వెసులుబాటు అయ్యేటట్టు కూడా చేస్తాం అని చెప్పుకొచ్చిండు. అసలు ఇదంతా ముచ్చట ఎప్పుడు చెప్పిండు, ఏడ చెప్పిండనంటే cyber security bureau, anti narcotics bureau నూతన వాహన శ్రేణి ప్రారంభోత్సవ కార్యక్రమంలో CM revanth reddy సార్ మాట్లాడుతూ తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఇటువంటి సూచనలను చేసిండు. వందల కోట్లు, వేల కోట్ల బడ్జెట్ సినిమా అయినా సరే సినిమాకు ముందు గాని సినిమా తర్వాత గాని 2 లేదా 3 నిమిషాలలో ఉండే వీడియో నివిడితోని ఈ సినిమాల ఆర్టిస్టులు వీడియో తీసి అవగాహన కల్పించాలి పబ్లిక్ కి. అట్లా చేసిన వాళ్ళకే ఫెసిలిటీస్ మేము కల్పిస్తాం, వాళ్ళకే మేము తోడ్పాటుకుంటాం. డ్రగ్స్ నిర్మూలన కోసం డ్రగ్స్ పై అవగాహన కల్పించేటందుకు ముందుకు వచ్చి చెప్పకుంటేనే వీడియో ఇచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి సార్కు revanth reddy సారు thanks చెప్పుకుంటూ వచ్చిండు. ఇట్లా సినిమా వాళ్ళు డ్రగ్స్, సైబర్ మీద అవగాహన కల్పించేటట్టు వీడియోలు చేయాల్సిందే అని ఎంత పెద్దోళ్ళు వచ్చినా సరే ఇట్లా వీడియోలు ఇస్తేనే అనుమతులు ఇవ్వండి అని చెప్పి అధికారులకు revanth reddy సార్ ఆర్డర్ వేసిండు.
revanth reddy సార్ చెప్పింది మంచిగానే ఉన్నది ఇక్కడ దాకా. కానీ అసలు ఇవాళ రేపట్లలో వచ్చే సినిమాలు అడ్డమైన సినిమాలేనాయే. ఒక్కటన్నా సమాజానికి పనికొచ్చే సినిమానో లేకపోతే భార్య పిల్లలతో నిమ్మతంగా కూర్చునే సినిమానో మానవ సంబంధాలను, అనుబంధాలను, ప్రేమ బంధాలను చూపించే సినిమా ఒక్కటన్నా ఉన్నదా? అన్ని ఆ సినిమాలలో ఉండేటియే బూతు పురాణాలు, బూతు సినిమాలు, బూతు డైలాగులు. మరీ బరి తెగించి రోడ్డున పడుతున్నారు ఈ సినిమాలు తీసేటోళ్ళు అని గట్టిగానే గరమవుతున్నారు ఇంకొంతమంది. ఏదేమైనా తీసేటోళ్ళు తీస్తున్నారు, చూసేటోళ్ళు చూస్తున్నారు. వాళ్ళు చూస్తున్నారని మేము తీస్తున్నాం, మేము తీసినామని వాళ్ళు చూస్తున్నారని చెప్పి ఇట్లా ఒకరి మీద ఒకరు బాణం వేసుకుంటున్నారు తప్ప సమాజానికి పనికొచ్చి పబ్లిక్ లో చైతన్యం తీసుకొచ్చే వీడియోలు రేవంత్ సార్ చెప్పినట్టు కొంచెమన్నా మీరు దృష్టి పెడితే మంచిగుండని చెప్పి నెటిజన్లు కూడా రేవంత్ సార్కు పాజిటివ్ గా కామెంట్లు పెట్టుకుంటూ వస్తున్నారు. చూడాలి మరి revanth reddy సార్ చెప్పిన దాని మీద మరి సినిమా పరిశ్రమ ఎట్లా రియాక్ట్ అవుతుందో, సార్ చెప్పినట్టు చేస్తుందో లేదో.